కాస్త కలర్ కలర్ పొడి వేసుకుంటే మళ్ళీ తర్వాత కొద్దిగా అంత గరం మసాలా, ఉప్పు, కారం, పసుపు, కాస్త ఇంకా కొద్ది గొడ్డు కారం తినే వాళ్ళకి కారం, నిమ్మకాయ, ఇవన్నీ బాగా వేసి కలుపుకొని ఇంకా గొడుగు పుల్ల తీసుకొని కాస్తంత నూనె పోసుకొని బాగా కలిపి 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 అలా పిసకాలి. బాగా పిసుక్కొని ముక్క నాకి చూడాలి. అబ్బా టేస్ట్ అదిరిపోయిందబ్బా, సూపర్గా ఉంది. ఇలాంటివి బ్యాచిలర్కి మాత్రమే వస్తాయి. ఎప్పుడైనా ఖాళీగా ఉన్నప్పుడు ఏం చేస్తారు? గొడుగు పుల్ల తీసుకున్నామా, కుచ్చామా, ఒక ముక్క కుస్తా ఉండాలి. అన్నీ బాగా కుచ్చేసాక తీసుకొని ఇంకేముంది, ఇలా కాలుసుకొని తింటే అదిరిపోతుందబ్బా. దీంట్లోకి ఏముండాలో తెలుసా? ఒక క్వార్టర్ మందు పెట్టుకొని అలా పొలాల గట్ల పైన కూర్చొని మందు తాగుతూ తింటుంటే స్వర్గమే అనుకోండి. ఎక్కడబ్బా మందు తాగుదామంటే టైం సరిపోవట్లేదు. అయినా నాకు అలవాట్లేదు. మందు తాగే వాళ్ళు ఎలా తాగుతారో ఏమో బాబు. ఇలా కా బాగా కాల్చుకోవాలి కొద్ది కొద్దిగా దూరంగా అనుకుంటే. ఇంకేంటబ్బా తినడమే ఆలస్యం. బాగా నిమ్మకాయ పిసు పిండేసి ఒక ముక్క నోట్లో పెట్టుకొని ఎర్రగడ్డ నవ్వులుతూ తింటుంటే సూపర్గా ఉంటుంది.
బాగుందా? ఆ? ఎట్టుంది బాగా? ఆ? ఇక్కడ చూడని. ఏయ్, ఎట్టుంది? ఆ?